Hi friends, welcome to Yasodha tailoring vlog. Friends, ఈరోజు యూనిఫామ్ పై కోట్ ఉంటుంది కదండి, ఆ coat cutting and stitching video అయితే ఇది అప్లోడ్ చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి కోట్ పొడవండి. ఈ అమ్మాయికి వచ్చేసి పదిహేడు ఇంచుల పొడవు అయితే పెట్టమందండి ఖర్చులతో కలిపి. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి రెండు పావు పెట్టానండి. నెక్ డౌన్ వచ్చేసి అమ్మాయి ఫైవ్ ఇంచెస్కి అయితే పెట్టమందండి, అందుకని నేను ఫైవ్ ఇంచెస్ అయితే నెక్ డౌన్ అనేది డీప్ అనేది పెట్టానండి. నెక్ డీప్ అనేది వెడల్పు వచ్చేసి రెండు పావు, పొడవు వచ్చేసి ఐదు ఇంచులు అయితే పెట్టానండి. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అయితే పెట్టుకున్నానండి. ఆర్మ్ హోల్ వచ్చేసి ఏడు ఇంచులకి అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది కోట్ కదా, కొంచెం లూజ్గా ఉండదు కదండి, అందుకనేసి నేను ఏడు ఇంచులకి అయితే పెట్టుకున్నాను. చెస్ట్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అండి. థర్టీ ఇంచెస్ని ఫోర్ భాగాలు చేస్తే సెవెన్ అండ్ హాఫ్ కదండి. సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకొని టూ ఇంచెస్కి అయితే మార్ ఖర్చులు కన్నా పెట్టుకున్నాను. నెక్స్ట్ నడుము వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి. ట్వంటీ సిక్స్ అయితే ఫోర్ అయితే సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది కదండి ట్వంటీ సిక్స్ని. నెక్స్ట్ కిందన వచ్చేసి థర్టీ టూ అయితే ఎయిట్ ఇంచెస్ పెట్టి టూ ఇంచెస్కి ఖర్చులు కన్నీ పెట్టానండి. స్ట్రైట్గా లైన్ అయితే ఇచ్చేయండి. కిందన మనం పదిహేడు ఇంచులకి మార్కింగ్ ముందు పెట్టుకున్నాం కదండి, అంతవరకు కూడా ఇప్పుడు మనం పెట్టుకున్న డాట్స్ అన్నీ కూడా నీట్గా కలుపుకోవాలండి. నడుము దగ్గర కొంచెం స్లోప్గా లోపలికి అయితే పెట్టుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. డ్రెస్ పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కోట్ అనేది. ఆర్మ్ హోల్ కూడా వన్ ఇంచుకి అయితే పెట్టుకొని నీట్గా రౌండ్ అయితే ఇచ్చేయండి. కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్, లేకపోతే హ్యాండ్తోనైనా కరువు అనేది నీట్గా ఇచ్చేయాలండి. ఆర్మ్ హోల్ వైపు కటింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలండి. మార్కింగ్ ఇలా పెట్టుకోవాలి. చెస్ట్, నడుము మన కింద హిప్ దగ్గర కొలతలు అయితే తీసుకోవాలండి. తీసుకొని అట్లా నాలుగు భాగాలు చేసుకొని మన క్లాత్ వచ్చేసి ఫోర్ మడతలు పెట్టుకోవాలండి. ఫోర్ ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి. అలాగైతే మనకు ఫ్రంట్ బ్యాక్ రెండు వచ్చేస్తాయి. వచ్చేసి కటింగ్ అయితే చేసుకోండి. ఇదైతే చాలా ఈజీగా ఉంటుందండి నా మెథడ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. కటింగ్ చేసేటప్పుడు నెమ్మదిగానే చేయండి ఫ్రెండ్స్, లేదంటే చిన్నది కూడా కట్ చేసిన మొత్తం పాడైపోద్ది కదండి. అందుకోసం అనేది స్లోగా అయితే కటింగ్, అందుకని నేను ఫార్వర్డ్ కూడా పెట్టలేదండి. ఎలా అయితే కటింగ్ చేశానో అలానే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి కిందని షేప్ కనిపిస్తుంది కదండి మనకి. కోట్ షేప్ రావాలంటే నేను వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు పెట్టానండి. పొడవు అయితే రెండున్నర ఇంచులకి అయితే పెట్టాను.
దీనికి ఇప్పుడు నీట్గా స్ట్రైట్గా ఒక లైన్ అయితే రెండు మార్కింగ్స్కి కలుపుకొని స్ట్రైట్గా లైన్ అయితే వేసేయండి. కటింగ్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు కటింగ్ చేయండి నీట్గా మనం పెట్టుకున్న మార్కింగ్ వైపుకి. నేను వచ్చేసి రెండు కోట్లు ఒకేసారి కట్ చేస్తానండి, అందుకని కట్ చేస్తాను. మీరు మీరు కిందన కట్ చేసేటప్పుడు ఫ్రంట్ బ్యాక్ వేర్ చేసి కటింగ్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను రెండు కోట్లు కట్ చేస్తున్నాను కదా, రెండు కోట్లకు ఫ్రంట్ అయితే కట్ చేసాను, అందుకనేసి అలా కట్ చేస్తానండి. మీరు కట్ చేసేటప్పుడు ఫ్రంట్ బ్యాక్ కలిపి కట్ చేస్తారు కదండి, బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్కి ఒకదానికి కూడా ఆ కింద షేప్ అనేది ఇవ్వాలండి. Next front part neck deep అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మన షేప్ కోట్ షేప్కి రావాలంటే మనం ఫ్రంట్ కట్ చేయాలి కదండి. నేను అందుకనేసి అక్కడ ఫోల్డింగ్ అనేది కట్ చేసేస్తున్నానండి. అలా చేస్తే చూడండి కోట్ అయితే మనకి నీట్గా అయితే వచ్చిందండి కటింగ్. ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి మనకి. కరెక్ట్గా బాడీ మెజర్మెంట్ తీసుకొని కొలతలు కరెక్ట్గా పెట్టుకుంటే మనకి నీట్గా అనేది వచ్చేస్తుందండి. ఇది బ్యాక్ పార్ట్ అండి. కాకపోతే నేను బ్యాక్ పార్ట్ మళ్ళీ తర్వాత కట్ చేస్తానండి, మీకు వీడియో కోసం అనేసి అలా చూపిస్తున్నాను. పైన మనం రెండు పావు అయితే పెట్టుకున్నాం కదండి. రెండు పావు పెట్టుకొని డీప్ వచ్చేసి రెండున్నర ఇంచులకి అయితే డీప్ పెట్టాలండి, ఎందుకంటే పైన హై నెక్ వస్తుంది కదండి, అందుకని రెండున్నర ఇంచులకి అయితే పెట్టానండి. డీప్ వచ్చేసి ఇట్లా నీట్గా కరువు అనేది ఇచ్చేయండి. ఫ్రంట్ డీప్ కావాలని బ్యాక్ బ్యాక్ డీప్ అవసరం లేదండి కోట్కి, అందుకోసమని నేను టూ అండ్ హాఫ్ అయితే పెట్టుకున్నానండి. అలా వస్తుందండి. కిందన కటింగ్ అయితే చేయకూడదండి బ్యాక్కి, నేను రెండు కటింగ్ చేస్తాను కనుక అందుకని నేనైతే కటింగ్ పెట్టేసుకున్నాను. తర్వాత డీప్ నెక్ కట్ చేసుకుంటాను దాన్ని నేను. ఇంకా ఫ్రెండ్స్ కటింగ్ అయితే ఫినిష్ అయింది చూడండి. ఈ విధంగా అయితే ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకోండి, బ్యాక్ పార్ట్ పక్కన పెట్టి ఫ్రంట్ పార్ట్లో మనం హుక్స్లు వేసుకుంటాం కదండి. నాకైతే కస్టమర్ అయితే హుక్స్లో పెట్టమన్నారు, కొందరు బటన్స్ వేసుకుంటారండి. ఈ కస్టమర్ అయితే హుక్కులు పెట్టమన్నారు. హుక్కుల కోసం నేను హుక్స్ పట్టి కాజా పట్టి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కుడుతున్నానండి. ఫస్ట్ వచ్చేసి హుక్స్ పట్టి అండి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, దానిపైనుంచి అలా స్టిచ్ అయితే వేసుకోవాలండి. పీస్ అనేది అటాచ్ చేయాలి. పైనుంచి ప్రెస్ స్టిచ్ అయితే ఒకటి వేసేయండి, దీనివల్ల ఫినిషింగ్ బాగుంటుందండి.
ఆ విధంగా త్రీ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. త్రీ ఫోల్డింగ్స్ చేసామంటే మొత్తం క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి హుక్స్ పట్టి అనేది నీట్గా కనిపిస్తుంది. హుక్స్ పట్టి వేసేటప్పుడు ఎప్పుడు కూడా బయటకు కనిపించకూడదండి, లోపల వైపుకి క్లాత్ అనేది ఉండాలి. స్ట్రైట్గా లైన్ అయితే వేసేయండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు పైన కిందని ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి అండి. కాజా పట్టి ఏమి ఎప్పుడైనా సరే లోపల నుంచి వేసుకోవాలండి, లోపల నుంచి బయటకు వచ్చేలాగా, అంటే రాంగ్ సైడ్ వైపు పీస్ అనేది అటాచ్ చేయాలి. పైన ఫ్రెష్ స్టిచ్ అయితే వేయండి. ఫ్రెష్ స్టిచ్ వేస్తే మనకి ఫినిషింగ్ బాగుంటుందండి. ఎందుకు టైం వేస్ట్ అని ఆ స్టిచ్ వేయకుంటుంటే మన ఫినిషింగ్ అంతగా రాదు. ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పీస్ అటాచ్ చేసిన స్టిచ్ అయితే వేస్తాం కదండి, ఆ స్టిచ్ పైకి వచ్చేలాగా క్లాత్ అనేది ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇది బయట వైపుకు పెట్టాలండి. వేసిన తర్వాత ఎక్స్ట్రాస్ ఉంటాయి కదండి, ఎక్స్ట్రాస్ అనేవి నీట్గా కట్ చేసుకొని రెండో స్టిచ్ అయితే వేసేయండి. ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెండు కలిపి చూసుకొని కటింగ్ అయితే పెట్టుకోవాలండి. మనకు నచ్చినట్టు కటింగ్ చేసేస్తే తర్వాత కోట్ అనేది పాడైపోద్ది కదండి. అందుకని నేను ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అదే రెండు ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు దాని మీద ఒకటి మనం ఉక్సులు వేసుకుంటాం కదండి. వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో బాడీ పైకి వెళ్ళిన తర్వాత ఆ విధంగా అయితే నేను పెట్టుకొని కటింగ్ అనేది చేస్తానండి. అలా చేయడం వల్ల ఎక్కువ తక్కువ అని రాకుండా కరెక్ట్గా వస్తుందండి మన బ్లౌజు. బ్లౌజ్ అయినా కోట్ అయినా ఏదైనా సరే ఉక్స్ పట్టి కాజా పెట్టి వేసేటప్పుడు ఈ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి. కుట్టిన వెంటనే రెండు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని అప్పుడు ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేయండి ఫ్రెండ్స్. ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ కదండి. Next back part wrong side right side చూసుకొని వేయాలండి. రైట్ సైడ్ వైపు పెట్టుకొని దానిపైన ఉక్స్ పట్టి కాజా పెట్టి మనం స్టిచ్ చేసాం కదండి, అవి కూడా నీట్గా వేసుకోవాలండి పైన. ఆ విధంగా అయితే చూసుకొని పెట్టుకోవాలండి. కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉండదండి ఇలా పెట్టుకుంటే. లేదు ఒకటి ఒకటి స్టిచ్ చేసామంటే ఉల్టా సీదా ఉల్టా సీదా అనేది స్టిచ్ చేసేస్తూ ఉంటాము. ఇలా కుట్టడం వల్ల మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేయాలండి. పాదం ఇంచు గ్యాప్తో షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలండి. షోల్డర్స్ ఎప్పుడు కూడా నీట్గా చేయాలండి, ఒక పక్క ఎక్కువ తక్కువ చేయకూడదు. స్ట్రైట్గా పాదం ఇంచి గ్యాప్తో అయితే వేసుకోవాలండి. అదే మన బ్లౌజెస్కి అయితే నేను ఆల్రెడీ వీడియో పెట్టాను కదండి. ఫ్రంట్ వైపు అయితే స్లోప్ ఇస్తాను, కానీ కోట్ కదండి దీనికి అవసరం లేదు. షోల్డర్స్ అయితే నీట్గా జాయింట్ అయితే అయిపోయాయి కదండి.
ఇప్పుడు మెడపట్టి అయితే వేద్దామండి. క్రాస్ పీసులు కట్ చేసుకోవాలండి. క్రాస్ పీసులు కట్ చేసుకొని ఒకదానికొకటి జాయింట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా క్రాస్ పీసులు తీసుకోవడం వల్ల మనకి నెక్ అనేది రౌండ్ బాగా తిరుగుతుందండి. కరువు తిరిగి కరువు తిరిగే ప్రతి చోట కూడా నెక్ తిరిగేటప్పుడు పైకి ఎత్తినట్టుగా రాకుండా నీట్గా అయితే ఉంటుందండి. స్ట్రైట్ పీస్ ఏంటంటే పైకి ఎత్తినట్టుగా అనిపిస్తుందండి. అందువల్ల ఎప్పుడు కూడా క్రాస్ పీసే తీసుకుంటాను. క్రాస్ పీస్ అన్నీ అటాచ్ చేసిన తర్వాత దీనికి వన్ వైపు ఫోల్డింగ్ పెట్టుకొని దానికి స్టిచ్ అయితే వేసేయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వన్ ఇంచ్ ఒక పక్కన అయితే ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేయండి. అలా వేసుకోవడం వల్ల మనకి నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మెడపట్టి వేద్దామండి. రైట్ సైడ్ వైపు పెట్టుకొని చూడండి, వీడియోలు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకొని స్టార్టింగ్ నీట్గా స్టిచ్ అనేది వేసుకురావాలండి. అటు ఇటు పోకుండా స్ట్రైట్గా లైన్ అయితే వేయాలండి. మొత్తం అంతా కూడా పాది ఇంచు గ్యాప్తో పట్టి అనేది అతక అతకాలండి, అటాచ్ చేయాలి. చాలా నీట్గా కూడా వేయాలండి. లోపల ఫోల్డింగ్ అయితే పెట్టుకొని ఆ చివర ఈ చివర ఫోల్డింగ్ పెట్టుకుంటే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు కరువు తిరిగే ప్రతి చోట టక్స్ అన్నీ ఇవ్వాలండి. ఈ టక్స్ ఇవ్వడం వల్ల మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుందండి. పైకి తేలినట్టు అది లేకుండా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఫస్ట్ వేసిన స్టిచ్ మీదకి ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలండి. ఫోల్డింగ్ పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకురావాలండి. ఇక్కడ మన కరువు తిరిగిన దగ్గర ఫ్యాబ్రిక్ కూడా కరువు తిప్పాలండి. తిప్పితేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదా స్ట్రైట్గా తిన్నగా వేసుకొచ్చామంటే కొంచెం మనకు నెక్ అనేది డిస్టర్బెన్స్ అవుతుందండి. చూడండి, కరువు తిప్పిన దగ్గర క్లాత్ని కూడా కొంచెం తిప్పుతూ ఉంటున్నానండి. అలా తిప్పడం వల్ల మన ఫినిషింగ్ బాగుంటుందండి. పైకి తేలినట్టు అది లేకుండా నీట్గా అనేది ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసుకొని పైన స్టిచ్ అయితే వేసేయండి. దీనివల్ల మన చేతి పని పని లేకుండా స్టిచ్ అయితే వేసేస్తున్నానండి నేను. ఎందుకంటే స్కూల్కి అది వేసుకెళ్తారు కదండి పిల్లలు, చేతి పనులు అవి చేస్తే మళ్ళీ ఊడిపోయే అవకాశం ఉంటుంది. అదే స్టిచ్ వేసేస్తే చాలా నీట్గా ఉంటుంది. అందుకని నేను స్టిచ్ అయితే వేస్తానండి. మెడపట్టి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో ఫినిషింగ్ అనేది.
నీట్గా దారాలు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. చూడండి, మెడపట్టి అయితే అయిపోయింది, చాలా నీట్గా వచ్చేసింది మెడపట్టి అనేది. నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ హోల్ వైపు కూడా ఇప్పుడు మెడకు ఎలా అయితే వేసామో ఆ విధంగా మెడపట్టి అయితే వేయాలండి. ఫస్ట్ వచ్చేసి పైనుంచి పీస్ అయితే అటాచ్ చేయాలి. నీట్గా కరువు తిప్పుకుంటూ అటాచ్ అయితే చేయండి పీస్ని అనేది. ఆ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు నీట్గా టక్స్ అయితే ఇచ్చేయాలండి. మీకు అర్థం అవ్వాలని ఎన్నిసార్లు అయితే నేను చెప్తున్నానండి. టక్స్ అనేవి ఇచ్చుకుంటే మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. పైకి తేలినట్టు అది రాదండి, బాడీ పైకి వెళ్ళిన తర్వాత కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ చూడండి, వీడియోలు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోండి. ఫోల్డింగ్ పెట్టుకొని ఆర్మ్ హోల్ చుట్టూ కూడా స్టిచ్ అయితే వేసేయండి. ఆ విధంగా స్టిచ్ అయితే వేసేయండి ఫ్రెండ్స్. లోపలికి ఫోల్డింగ్ అనేది పెట్టేయాలండి పెట్టేయాలండి. ఫోల్డింగ్ పెట్టుకొని నీట్గా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చెస్ అన్నీ పైన పడాలండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మా వీడియో చాలామంది చేరుకుంటాయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ అనేది కొట్టండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నెక్స్ట్ వైపు కూడా ఆర్మ్ హోల్ వైపు కూడా ఫస్ట్ చేసిన విధంగానే నీట్గా వేసుకోవాలండి. క్రాస్ పీస్ని అటాచ్ చేసుకొని స్టిచ్ అయితే వేయాలండి. వీడియోలో అంత ఎక్కువైపోతుందని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి. పైనుంచి ఫోల్డింగ్ అయితే పెట్టుకొని నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుందండి స్టిచ్చింగ్ అనేది. మనకు మెడపట్టి వేయడం ఒకటి వస్తే చాలు, మొత్తం కోట్ అంతా కూడా స్టిచ్ చేసేవచ్చు. అంత ఈజీగా ఉంటుంది నా మెథడ్లో స్టిచ్చింగ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం షేప్ ఇచ్చాం కదండి కిందని, ఆ షేప్కి కూడా స్టిచ్ అనేది వేసేయాలండి. చిన్న వీడియోలు చూపించాను కదా, ఆ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలండి. ఫోల్డింగ్ పెట్టుకొని స్టిచ్ అనేది వేయాలండి. పైనుంచి పీస్ని అయితే నీట్గా అటాచ్ అనేది ఒక రౌండ్ తిప్పాం కదండి, రౌండ్ తిప్పిన తర్వాత కూడా క్లాత్ని కూడా రౌండ్ అనేది తిప్పుకుంటూ స్టిచ్ అనేది వేసుకొని రావాలండి.
దాన్ని అయితే లోపల వైపుకి మడుచుకుంటూ పైనుంచి అయితే టాప్ స్టిచ్ చేసుకొస్తున్నానండి నేను. చూడండి, ఎడ్జ్కి మనం ఫోల్డింగ్ చేస్తాం కదండి, లోపల ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎడ్జ్ ఉంటుంది కదండి, ఆ ఎడ్జ్ వైపుకి నేను స్టిచ్ అనేది వేస్తున్నానండి. దీనివల్ల మనకి కోట్ కింద స్టిఫ్గా అయితే ఉంటుందండి, అందుకని ఈ విధంగా అయితే కిందన వేస్తున్నాను. లోపల సైడ్ మనం ఆల్రెడీ పీస్ అయితే ఫోల్డింగ్ చేసుకున్నాం కదండి, ఆ ఫోల్డింగ్ పైన స్టిచ్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసుకొస్తానండి. ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ పార్ట్ కూడా సేమ్ అలాగేనండి. పైనుంచి పీస్ అయితే అటాచ్ చేసుకొని ఆ చివర ఈ చివర అయితే నేను ఫోల్డింగ్ పెట్టాను, ఎందుకంటే హుక్స్ పెట్టి కాజా పెట్టి వేసాం కదండి, ఆ వైపు అయితే నేను ఫోల్డింగ్ అనేది పెట్టానండి. ఫోల్డింగ్ పెడుతూ పైన పీస్ అయితే అటాచ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి పీస్ని లోపలికి పెట్టుకుంటూ పైన టాప్ స్టిచ్ అయితే వేయాలండి. లోపల వైపుకి ఆ క్లాత్ పైన తేల పైకి రాకుండా స్టిచ్ అయితే వేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కింద కూడా సేమ్ ఇప్పుడులా చూపించిన విధంగా పైనుంచి స్టిచ్ అనేది పీస్ అనేది అటాచ్ చేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా అయితే పీస్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఆ విధంగా వేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం కూడా పాదం ఇంచి గ్యాప్తోనే అటాచ్ అనేది చేయాలండి, ఎక్కువ తక్కువ కాకుండా స్ట్రైట్గా ఉంటుంది. పాదం ఇంచి అయితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది, క్లాత్ కూడా సరిపోతుందండి. పైనుంచి టాప్ స్టిచ్ అయితే వేయాలండి. చూడండి వీడియోలు చూపిస్తున్నాను కదా, ఆ పీస్ని అటువైపు పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కాకుండా మనం అటాచ్ చేసిన క్రాస్ పీస్ మీద స్టిచ్ అనేది పడేలాగా పైన టాప్ స్టిచ్ అయితే వేయాలండి. ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేయండి రెండు వైపులా కూడా. ఇప్పుడు వచ్చేసి లోపలికి చూడండి ఫోల్డింగ్, ఆ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టాలండి. లోపలికి అలా మడుచుకుంటూ స్టిచ్ అనేది వేసేయాలండి. మనం క్రాస్ పీస్ అటాచ్ చేసాం కదండి, ఆ ఎడ్జ్కి పీస్ అనేది మనం లోపలికి మడిచేయాలండి. మనం బ్లౌజ్కి నడుము పట్టి ఎలా అయితే వేస్తామో కోటుకు కూడా ఆ విధంగా నడుము పట్టి వేయాలండి.
మీకు ఈ వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ ఇంకేదైనా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకు ఏ వీడియో అడిగితే ఆ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనం సైడ్ జాయింట్స్ వేయాలండి ఆర్మ్ హోల్ వైపుకి. మనం రెండించులు ఖర్చులకు అయితే పెట్టుకున్నాం కదండి, ఆ రెండించులు ఖర్చులు ఉండేలాగా పీస్ని అయితే పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. నేనైతే ఇంకేం కొలతలు చూడలేదండి, ఎందుకంటే ఇది కోట్ కాబట్టి ఆల్రెడీ నేను కొలతల మీద పెట్టాను కనుక రెండించులు ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను కదండి. ఆ రెండించులకి కూడా చూడండి వీడియోలు చూపిస్తున్నాను కదండి. ఆ విధంగా రెండించులు తీసుకొని మార్కింగ్ పెట్టుకొని స్టిచ్ అనేది స్ట్రైట్గా వేసుకొచ్చేయండి. ఫ్యాబ్రిక్ ఏ విధంగా అయితే కట్ చేసామో ఆ విధంగా మొత్తం అంతా కూడా రెండు ఇంచులు ఖర్చు ఉంటుండగా స్టిచ్ అనేది వేసుకొచ్చామంటే మన పర్ఫెక్ట్గా కోట్ అనేది రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ ఎడ్జ్ కూడా స్టిచ్ వేసుకొని నీట్గా కూరస్ ఏమైనా ఉంటే కట్ చేసేయాలండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మన ఫినిషింగ్ బాగుంటుందండి. చూడడానికి కస్టమర్ కూడా నీట్గానే కుట్టారులే అన్నట్టు అనిపిస్తుంది. లేదంటే మనం కట్ చేయకుండా ఆ ఎడ్జెస్ అన్ని అలా ఉంచామంటే ఏంటి అన్నట్టు చిరాగ్గా కనిపిస్తుంది కదండి. అందుకని ఎప్పుడు కూడా ఎడ్జెస్ అన్నీ కట్ చేసేయాలండి. నెక్స్ట్ వైపు కూడా అలానేనండి. మనం ఫస్ట్ వైపు వేసాం కదండి, అది కొలత తీసుకొని మార్కింగ్ అనేది పెట్టుకొని రెండో వైపు స్టిచ్ అనేది వేసేయాలండి. కుట్టు అనేది స్ట్రైట్గా వేయాలండి. అటు ఇటు పోతే మనకి ముడతలు అనేవి వచ్చేస్తాయండి బాడీ పైకి వెళ్ళిన తర్వాత. అందుకని మనం ఖర్చు ఎంత అయితే పెట్టుకున్నాం అంతవరకు వేసుకొని స్టిచ్ అనేది నీట్గా వేయాలండి. నీట్గా ఎడ్జెస్ అనేవి అలా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మనకు బాగుంటుంది. మన కోట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కోట్ అనేది రెడీ అయిపోయిందో. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ని మరింత మందికి చేరే మీరు మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియోస్ మరింత మందికి వెళ్తాయండి. మన కోట్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ అయిపోయిందండి. Okay friends, bye.